నమస్తే వాస్తు పురుషాయ భూషయ్యాభిరత్ ప్రభో మద్గృహం ధనధాన్యాది సమృద్ధం కురు సర్వదా.
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో వాస్తులో ముఖ్యమైనటువంటి 6 సూత్రాలు. అంటే చాలామందికి కూడా సార్ మా ఇల్లు వాస్తుకు ఉందా లేదా, మేము ఎలా తెలుసుకోవాలి, మాకు అర్థం కావట్లేదు, కొన్ని రోజులు బాగానే ఉన్నాము కానీ ఇప్పుడే ఈ ప్రాబ్లమ్స్ అనేటివి ఫేస్ చేస్తున్నాము, అసలు ఎందుకు ఇలా అవుతుందో కూడా మాకు తెలియట్లేదు, మేము వాస్తు కన్సల్టెన్సీని సంప్రదించే ప్లాన్ అనేది తీసుకున్నాము. ఈ విధమైనటువంటి క్వశ్చన్స్ అనేవి రేజ్ అవుతున్నాయి. అయితే కనీసం ఈ 6 సూత్రాలైనా మీ ఇంట్లో ఇంప్లిమెంటేషన్ ఉందా చూడండి. మొదటిది, మీ ఇంట్లో బ్రహ్మస్థానం అనేది ఎలా ఉంది అంటే మనకు శాస్త్రం ఏం చెప్పింది అంటే బ్రహ్మస్థానం అనేది ఖాళీగా ఉండాలి. దాంట్లో ఎటువంటి పిల్లర్స్ కానీ, గోడలు కానీ, బీమ్స్ కానీ, తర్వాత లోపల పెట్టినటువంటి ఏవి సబ్డోర్స్, ఈ సబ్డోర్లు కానీ ఇవేవి కూడా బ్రహ్మస్థానంలో పడకూడదు అనేది శాస్త్రం. తర్వాత రెండవది, గాలి వెలుతురికి ఆటంకం కలిగిందా. ఈ రోజుల్లో ఆ దిక్కుపైనే ఇల్లు అనేది నిర్మిస్తున్నాము. అంటే మన కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో కొన్ని కొన్ని ఇళ్లలో, అందరూ అని నేను చెప్పట్లేదండి, కొన్ని కొన్ని ఇళ్లలో దిక్కుపై మన వాల్ అనేది పెట్టి మొత్తం కూడా ప్యాక్ అనేది చేస్తున్నాము. అంటే దీని ప్రకారం చూసుకుంటే అక్కడ ఒక కిటికీ కానీ ఒక వెంటిలేటర్ కానీ ఏది కూడా రాదు. సో ఇలా మీరు నిర్మిస్తే అది కూడా ఫెయిల్. ఎప్పుడు కూడా దిక్కు మీద ఇల్లు అనేది కట్టకూడదు. కనీసం ఒక్క ఫీట్ అయినా ఎటు తీసుకోండి, తూర్పు కానీ పడమర కానీ ఉత్తరం కానీ దక్షిణం కానీ ఎటు తీసుకున్నా కూడా ఒక్క ఫీట్ అయినా కూడా ఖాళీగా ఉండాలి అనేది శాస్త్రవచనం. ఆ తర్వాత మీరు ఇంట్లోకి ఎలా ప్రవేశిస్తున్నారు అంటే మనం ఆల్రెడీ నిన్న మొన్న రిలీజ్ చేసిన వీడియోస్లో కూడా చెప్పాము, గతంలో కూడా ఇంట్లోకి ఏ విధంగా ప్రవేశిస్తున్నారు అనేది స్పెషల్ వీడియో కూడా చేశాను. చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో కూడా చూడండి. మీరు ఇంట్లోకి ఏ విధంగా ప్రవేశిస్తున్నారు అంటే మీ ముఖద్వారానికి మీ గేటుకి ఎలా ఉంది, ఫ్లోయింగ్ అనేది ఎలా ఉంది, మీరు పూర్ణబాహు ప్రవేశం ఉపయోగిస్తున్నారా, హీనబాహు ప్రవేశం ఉపయోగిస్తున్నారా, ఉత్సంగ ప్రవేశం అనేది ఉపయోగిస్తున్నారా, ఏది పాటిస్తున్నారు ఒకసారి అది కూడా చూడండి. అసలు ఇవి ఎలా చూసుకోవాలి మాకు అర్థం కావట్లేదు అంటే దాని గురించి కూడా ఒక వీడియో ఉంది. ఫస్ట్ మీరు ఆ వీడియోస్ అన్ని కూడా చూడండి. చూస్తే దానికి దీనికి ఎలా ఉంది, ఎలా మ్యాచ్ అయ్యింది, మనం ఏ విధంగా తీసుకోవాలి, మన ఇల్లుని ఏ విధంగా చూసుకోవాలి అనేది మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత ముఖద్వారాన్ని ఎక్కడ పెడుతున్నారు, నేను ఎన్నో వీడియోస్లో కూడా చెప్పాను. ముఖద్వారం అనేది ఎప్పుడూ కూడా కార్నర్లో కానీ అటు ఇటు ఎక్కడ కార్నర్లో ఉండకూడదు. అసలు ముఖద్వారాన్ని ఎక్కడ పెట్టాలి, ఆ స్థానాలు అనేది ఏ విధంగా డివైడ్ చేయాలి, అది కూడా ఒక వీడియో ఉంది, చూడండి. ఒక ముఖద్వారం పెట్టాలి అంటే ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి, మన ఇంటిని ఎలా ఒక ముఖద్వారాన్ని అక్కడ ఆ ప్లేస్లో ఇంప్లిమెంటేషన్ చేయాలి, అది కూడా ఒక వీడియో ఉంది, చూడండి. ముఖద్వారం ఎప్పుడైనా కూడా దిక్కులోనే ఉండాలి, విదిక్కులో ఎప్పుడూ కూడా ఉండకూడదు. దిక్కులో ఏ ప్లేస్లో ఉండాలి, దిక్కు ఓకే, దిక్కు 5 భాగాలు, విదిక్కులు 2 భాగాలు, ఆ వీడియో చూడండి. దిక్కులో ఏ ప్లేస్లో పెట్టాలి చూడండి. తర్వాత మెట్లు ఎక్కడ పెడుతున్నారు, చాలామంది కూడా నైరుతిలో మెట్లుంటే ఇదవుతుంది అదవుతుంది అని చెప్పి ఈ మధ్యకాలంలో మనం వింటున్నాం. కానీ మనకు శాస్త్రం ఏం చెప్పింది అంటే మెట్లు మన ఇంటికి ఎక్కడైనా కూడా వేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. కానీ మనం ఇంట్లోకి కుడి చేతి మీదుగా ఇంట్లోకి వెళ్ళాలి. తర్వాత సెకండ్ కండిషన్ వచ్చేసి మనం ప్రదక్షిణ క్రమంగా మాత్రమే మెట్లు అనేది ఎక్కాలి. మనం పైకి వెళ్ళేటప్పుడు మెట్లు అనేది ప్రదక్షిణ క్రమంగా మాత్రమే వెళ్ళాలి. సెకండరీ, మనం మెట్లు ఎక్కి మన మెయిన్ డోర్లోకి వెళ్ళేటప్పుడు కుడి చేతి మీదుగా వెళ్ళాలి అనేది శాస్త్రం. మీరు దీనిని ఎలా క్యాలిక్యులేషన్ చేసుకోవాలి అన్న దానికి కూడా ఒక వీడియో ఉంది, మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో కూడా ఉంది, చూడండి. ఆ తర్వాత లాస్ట్, ఇంట్లో టాయిలెట్స్ అనేవి ఎక్కడ పెడుతున్నారు, మీ ఇంట్లో టాయిలెట్స్ ఎక్కడ ఉండాలి, దీనిపై ఒక స్పెషల్ వీడియో అనేది చేస్తాను. ఎందుకంటే టాయిలెట్ల గురించి ఇప్పటి వరకు వీడియో మన ఛానల్లో లేదు, చేస్తాను. ఎక్కడ పెట్టుకుంటే ఎలాంటి ఫలితం ఉంటుంది అని చెప్పి మనం ఎన్నో వీడియోస్లో కూడా చూస్తున్నాం యూట్యూబ్లో. కానీ అసలు ఇంట్లో టాయిలెట్ అనేది ఏ ప్లేస్ అనేది డ్యామేజ్ కాకూడదు, ఎక్కడ పెట్టుకుంటే దానికి ఇబ్బంది కాకుండా, ఆ గాలి వెలుతురుకి ఇబ్బంది కాకుండా ఉంటుంది, ఇవి చూసుకోవాలి. దీనికై స్పెషల్ వీడియో చేస్తాను. ఈ సూత్రాలన్నీ కూడా మీరు పాటిస్తున్నారా? మీ ఇంట్లో కనీసం ఈ 6 సూత్రాలైనా ఉన్నాయా చూసుకోండి. చూసుకున్న తర్వాత దీంట్లో కనీసం ఒక 3 నుంచి 4 వరకు కరెక్ట్గా ఉంటే పర్వాలేదు, అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. ఒక వాస్తు నిపుణుడిని పిలిపించుకొని ఎటు ఎటైనా కూడా మనం మార్పులు చేర్పులు చేసుకోవచ్చు. కానీ కనీసం ఈ 6 సూత్రాలలో ఒక 2 కానీ 3 కానీ లేవు అన్నట్టయితే మాత్రం చాలా ఇబ్బందుల పాలవ్వాల్సి వస్తుంది. కాబట్టి నేను ఎన్నో వీడియోస్లో కూడా చెప్పాను, ఈ 6 సూత్రాలలో కనీసం 4 సూత్రాలైనా మీరు పాటిస్తే ఆ ఇంట్లో సగానికి సగం ఆరోగ్యం, సగానికి సగం అన్యోన్యత అనేది ఖచ్చితంగా ఉంటుంది. కనీసం ఇవైనా చూసుకోండి. ఇంకా డెప్త్ చాలా ఉంది. మన వర్గు ప్రకారం కానివ్వండి, గ్రామారుణం కానివ్వండి, ఆయాది గణన. అసలు దీంట్లో నేను ఆయాది గణన ఇవ్వలేదు, ఎందుకంటే ఇప్పుడు ఈ కాలంలో నిర్మించినటువంటి ఇళ్లకు, కట్టే ఇంటికి మనం తీసుకోవచ్చు, చేసుకోవచ్చు, కానీ కట్టిన ఇంటికి ఏమీ చేయలేము. ఒక ఆయాన్ని సెట్ చేయాలంటే ఒక ఫ్లోర్ కానివ్వండి, 10 ఫ్లోర్లు కానివ్వండి, A to Z accurate measurement అనేది రావాలి. ఆయాది గణన గురించి రాయలేదు. కనీసం ఈ సూత్రాలైనా పాటించండి, ఆరోగ్యంగా ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.